జియో 46 317 మీరు సృష్టించిన సమస్యలు, మీరు ఉద్దేశపూర్వకంగా మీరు చేసిన నష్టం. 10 సంవత్సరాలు మీరు ఈ సమస్యలన్నీ సృష్టిస్తే ఆ ప్రతి సమస్యని పరిష్కరించనీకి step by step, step by step ఎవరికి నష్టం జరగకుండా, విద్యార్థుల మధ్యలో చిచ్చు పెట్టకుండా, విద్యార్థులు ఒకరిపైన ఒకరు, ఒక సెక్టర్ ఏమో పోస్ట్ పోన్ చేయాలని మరొక సెక్టర్ ఏమో పోస్ట్ పోన్ చేయొద్దని చెప్పని డిఫరెంట్ ఆఫ్ ఒపీనియన్స్ ఉన్న అందరినీ ఏకదాటిపైకి తీసుకొని వచ్చి మీరు 10 సంవత్సరాల్లో చేసిన కచరాని ఒకటొకటిగా ఒకటొకటిగా మేము క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు హాస్యాస్పదంగా ఏమనిపిస్తుందంటే హరీష్ రావు గారు బహుశా 10 సంవత్సరాల్లో ఈ అంశాలు ఎప్పుడు తెలిసి ఉండే ఆయనకి. ఈ రోజు ఏదైతే మేము పరిపాలించే తీరు తట్టుకోలేక, జీర్ణించుకోలేక, నీకు నీ బామ్మర్దికి మధ్యలో అవుతున్న పంచాయతీ బయటికి రావద్దనే ఉద్దేశంతో నిరుద్యోగులని వాడుకొని ఈ అంశాలని బయటికి తీసుకొని వచ్చి తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నము బీఆర్ఎస్ పార్టీ నాయకులు, వాళ్ళకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు ఈ యొక్క యువకులని రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నారు.